నమస్తే, welcome to our channel. మన ఛానల్లో పివి రెడ్డి సార్ పొలిటికల్కి సంబంధించి ఎంతో చక్కగా తన భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అని తన దివ్య దృష్టి ద్వారా చెప్పడం జరుగుతుంది. చాలా వరకు తెలంగాణలో రుజువైన సందర్భాలు మనం చూసాం. ఇక ఆంధ్రాకి సంబంధించి యువగళం పేరుతో చాలా రోజులు పాదయాత్ర చేశారు, మధ్యలో బ్రేక్ వచ్చింది, మళ్ళీ పాదయాత్రని కొనసాగించారు. ఒక రకంగా సక్సెస్ అనే చెప్పాలి. ఆ సక్సెస్ రేటు ఎవరికి ప్లస్ అవుతుంది? టీడీపీకి ప్లస్ అవుతుందా లేదా అసలు బ్యాక్ సపోర్ట్ ఏంటి? ముందు ముందు టీడీపీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఈ యువగళాన్ని బేస్ చేసుకొని? ఈ విషయాల మీద ఈరోజు ఈ వీడియో చేయబోతున్నాను. పివి రెడ్డి సార్ ఏం చెప్తారు? యువగళం ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతోంది, దాని యొక్క మార్క్ ఏ విధంగా ఉండబోతోంది ఫ్యూచర్లో, ఈ విషయాలు పివి రెడ్డి సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
లోకేష్ గారు చాలా రోజులు పాదయాత్ర చేసి చాలా వరకు ప్రజల్లోకి వెళ్ళారని చెప్పొచ్చు. వెళ్ళి ప్రజల సమస్యల్ని తెలుసుకోవటం, ఆ మధ్యలో వాళ్ళ తండ్రి గారు జైలుకి వెళ్ళటం, చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్యలో ఆ గ్యాప్లో ఆపటం, కానీ మళ్ళీ కొనసాగించారు, మళ్ళీ సక్సెస్ఫుల్గా రన్ చేశారు. ఈరోజు మనం ఈ వీడియో చేసిన ఈ రోజుకి కరెక్ట్గా ఆయన ఈరోజు యువగళం లాస్ట్ పెద్ద సభ పెట్టబోతున్నారు. ఈ సభ కానివ్వండి, ఇది ఎంతవరకు టీడీపీకి ప్లస్ అవుతుందంటారు? అసలు ప్లస్ అవుతుందా యువగళం అనేది, లేదా అంతగా పని చేయకపోవచ్చు అంటారా? మీరేం చెప్తారు?
స్వామి శరణం. ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకి, మేధావులకు మీకు నమస్కరించి చెప్తున్నాను.
అయ్యో, నాకెందుకు సార్, చెప్పండి.
స్వామి శరణం. స్వామి శరణం. నేను గతంలో మేడం పొలిటికల్ గురించి నా దివ్యదృష్టిలో అనేక సంఘటనలు, నాది అసలు ఊహకందని సంఘటనలు అనేక వందకు వంద శాతం నేను ప్రూవ్ చేయడం జరిగింది.
అవును.
సో ఆ ఉద్దేశంతో నా దివ్యదృష్టితో మాత్రమే చెప్తున్నా నేను. సో మనం ఆంధ్ర తెలంగాణ విడిపోకముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా అద్భుతంగా వాళ్ళ గురించి నాకు రావడం జరిగింది దివ్య దృష్టిలో.
ఎస్.
పాపం నేను అదే చెప్పాను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన గురించి నేను సంబోధించిన ఆయన ఉంటే చాలా, చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. మనోసంకల్ప బల బలం గురించి చెప్తున్నాను నేను. సో అలానే నేడు జరుగుతున్న పరిణామాలు నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ ట్వెల్వ్ నా బుక్లో రాశాను, కాబోయే సీఎం అని. అప్పుడు అతడు పరిస్థితులు పొలిటికల్లో లేడు.
అవును.
నేను నా బుక్లో ఇప్పటికి ప్రూవ్ చూస్తాను. భవిష్యత్తులో అతన్ని ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆయన ఏ స్థానంలో ఉన్నాడు
మనం చాలాసార్లు డిస్కస్ చేసాం.
డిస్కస్ చేశాము. చాలా అనుసంధానకర్తగా ఉన్నాడు. జగన్ మోహన్ రెడ్డి పక్కా సీఎం అవుతాడు, ఆ దైవానుగ్రహం సంపూర్ణంగా ఉంది, నేను బలంగా నేను తప్పనిసరి పక్కా సీఎం అవుతాడని చెప్పడం జరిగింది. సో అలానే సృష్టి కాలచక్రంలో పాలకపక్షం పాలకపక్షం ప్రతిపక్షం అనేది ఈ రెండు దైవానుగ్రహం సృష్టే.
సో మానవుని కోణంలో చేస్తే స్థిరంగా దీర్ఘకాలికంగా ఒకరే ఉండాలని భావిస్తారు. దైవ కోణంలో ఆలోచన చేస్తే గెలుపోటములు సహజంగా భావించాలి. గెలుపు కూడా దైవానుగ్రహమే, ఓటమి కూడా దైవానుగ్రహమే.
ఓకే.
సో నేడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే చంద్రబాబు నాయుడు నా దురదృష్టి ప్రకారంగా ఇంకొకసారి సీ సీఎం అయ్యే యోగం ఉంది.
రైట్. ఇంతకు ముందు కూడా చెప్పారు సార్ ఈ విషయం.
నేను చెప్పాను, ఆయన అవతార పురుషుడు, చాలా పవర్ఫుల్ గవన్ భగవంతుని దృష్టిలో ఆయన చాలా పవర్ఫుల్ మ్యాన్. మానవుడు సహకరించకున్నా కూడా ప్రకృతి సహకరిస్తుంది, భగవంతుడు సహకరిస్తాడు ఆయనకు, భగవంతుడు సహకరిస్తాడు ఆయన. నేను అనేక సంఘటనలు కూడా చెప్పాను. నేను తిరుపతిలో తనకు జరిగే కొన్ని ఇన్సిడెంట్ కూడా త్రీ మంత్స్ బిఫోర్ చెప్పాను, అప్పుడు ఉన్న అందులో మినిస్టర్లకు కూడా.
రైట్.
సో ఈ సృష్టి కాలచక్రంలో జరగబోయేది ఈ ఇప్పుడు ఎగ్జాంపుల్గా త్రీ అండ్ హాఫ్ అవర్స్లో ఒక సినిమా తీసిన తీస్తే మొత్తం ఫిక్స్డ్ అయి ఉంటుంది.
అవును.
తీసిన వాళ్ళకి అదంతా పాతదే, చూసే వాళ్ళకి అదంతా కొత్తది.
కొత్తది.
సో నా దివ్యదృష్టి ప్రకారంగా ఈ కలియుగం అనేది ఎప్పుడో నిర్ణయించబడింది. ఈ కలియుగం అనే సినిమా భగవంతు దృష్టిలో ఎప్పుడో తీయడం జరిగింది.
రైట్.
నాకు ముందు జరగబోయే తెలుస్తుందంటే ఇది అది రిపీట్ అవుతుంది అంతే, ఒక సినిమా లాగా. సో సృష్టి మానవునికి నిత్య జీవితంలో మన చుట్టూ వాతావరణంలో ఒక మానవుని మనుగడ కొరకు, మానవుని జీవిత జీవన విధి విధానాల కొరకు సృష్టి అనేక హెచ్చరిక రూపంగా ఇస్తాడు భగవంతుడు.
ఓకే.
ఇప్పుడు భారీ ఉరుములు మబ్బు మబ్బులు లేకుండా కుంభవర్షాలు కురవవు, కుంభవర్షాలు కురవవు. సో ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఆంధ్రలో అతి భయంకరమైన వర్షాలు వచ్చే ప్రమాదం ఉంది, బాగా సుడిగాలు వస్తున్నాయి, మబ్బులు భయంకర భీకరంగా ఉన్నాయి, ప్లస్ వాతావరణ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి, అతి భయంకరమైన వర్షాలు కురుస్తాయన్న వాతావరణ వాతావరణ పరిస్థితులు పొలిటికల్ రాజకీయ చరిత్ర అలా ఉంది
ఓకే.
ఆంధ్రలో. అంటే ఆడ ఎగ్జాంపుల్గా పాలకపక్షం వర్షాలు పడాయి అంటున్నది, ప్రతిపక్షం భయంకరమైన వర్షాలు పడతాయి అంటుంది.
అవును.
అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను. అంటే దాని అర్థం ఏంటంటే ప్రకృతి సహజ సిద్ధ కాల నిర్ణయము మార్పులు సహజం అన్నట్టు, సహజం అన్నట్టు. ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఆంధ్రలో మబ్బులు లేకుండా భారీ కుంభవర్షాలు పడతాయి అన్నది పాలకపక్షం, అతి భయంకరమైన మబ్బులు ఉరుములతో కుంభవర్షాలు కురుస్తాయి అన్నది ప్రతిపక్షం.
ఓకే.
ఆడ జరుగుతున్న పరిణామాలను బట్టి అతి భయంకరమైన మబ్బులు వస్తున్నాయి, అతి భయంకరమైన మబ్బులు వస్తున్నాయి, సుడిగాలిచ్చి అతి భీకరమైన ఊహించని పరిణామాలు ఏర్పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఆంధ్రలో. సో నేను ఎందుకు సాంకేతం ఇస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ దైవానుగ్రహం గల వ్యక్తి, ఆయన చిన్న ఏజీ, భవిష్యత్తులో సుదీర్ఘమైన పొలిటికల్ జీవిత చరిత్ర ఆయన ఖాతాలో రాసి ఉంది.
ఉంది ఆయన.
గెలుపోటములు సహజము.
రైట్.
సో ఇద్దరి జీవన పోరాటానికి ఆ దైవానుగ్రహం ఉన్న వ్యక్తులు పక్కా గెలుస్తారని నేను భావిస్తున్నా.
ఓకే.
సో అందులో మాత్రము ఈ ఒక్కసారి చివరి దశ చంద్రబాబు నాయుడు గారి ఈ ఐదు సంవత్సరాలు దాటితే ఆయన పొలిటికల్ జీవిత చరిత్ర అంటే ఉండకపోవచ్చు అని భావిస్తున్నా. ఆయన జీవితంలో ఆయన లైఫ్లో ఇంకొకసారి సీఎం చేస్తాడు కాబట్టి మరి ఈ ఈ టర్మే ఇస్తాడా మళ్ళీ తర్వాత లేదు కాబట్టి నేను అట్లా ఆ కోణంలో మాత్రం ఒకసారి అక్కడ టీడీపీ వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నా మేడం.
ఓకే. సో యువగళం ప్లస్ అవుతుందని అంటారు యువగళం.
ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే యువగళము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫౌండేషనే టీడీపీ ఫౌండేషన్ ఆడ.
ఓకే.
సో ఆయన అవతార పురుషుడు, జగన్మోహన్ రెడ్డి గారు కారణ జన్ముడు, అవతార పురుషుని కొడుకు. సో ఇద్దరికీ దైవానుగ్రహం ఉంది. సో వాతావరణ పరిస్థితులు, సృష్టి సాంకేతాలు సో పాలక పక్షానికి ప్రతిపక్షానికి సమానంగా ఉన్నాయి.
రైట్.
సో కాబట్టి భవిష్యత్తులో గెలుపోటములు సహజము కాబట్టి కొంచెం మార్పు జరిగే అవకాశం ఉందని నేను అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం అవుతాడు అనేది నా దివ్యదృష్టిలో ఉంది. సో ఆ దృష్టికోణంతో చూస్తే ఈసారి కూడా ఆడ టీడీపీ వచ్చే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
చాలా చాలా క్లియర్ కట్గా చెప్పేశారు సార్. మొత్తానికి యువగళం సక్సెస్ అయినట్టే అనే మాటని. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
సో అదండి విషయం. యువగళం సక్సెస్ అయినట్టుగానే చెప్తున్నారు. యువగళం చాలా వరకు ప్లస్ అవుతుంది. యువగళం ప్లస్ అవటానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ అన్నట్టుగానే చెప్తున్నారు. సో ఇదంతా కూడా మనకి తెలియాలి అంటే ఎలక్షన్స్ రావాలి, ఒక మూడు నెలల టైం ఉంది. మూడు నెలల తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి తప్పకుండా మళ్ళీ పివి రెడ్డి సార్ ఏం చెప్తారు దానికి సంబంధించి, చెప్పినట్టుగానే జరుగుతుందా, టీడీపీ వస్తుందా అధికారంలోకి, వేచి చూడాల్సిందే. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.